అందిన వార్త, ఆసుపత్రిపై భారీ బాంబు దాడి పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం మరింత తీవ్రతరమైంది. రెండు దేశాల మధ్య భీకర పోరు రోజు రోజుకి ఉధృతమైపోతుంది. వరుసగా ఏడో రోజు దాడులు ప్రతిదాడులతో అక్కడి నగరాలన్నీ కూడా అట్టుడికిపోతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. 2.5 సంవత్సరాలుగా ప్రతీకార దాడులతోనూ అలాగే ఏడాదిన్నర కాలంగా మధ్య తూర్పు దేశాలు భగ్గుమంటున్న విషయం తెలిసిందే. రోజుల తరబడి దాడులు ప్రతిదాడులు కొనసాగుతున్నాయి. ఈ రీజియన్ చల్లారటం లేదు. ఇజ్రాయిల్, గాజా, లెబనాన్ రోజు పరస్పర దాడులకు దిగుతున్నాయి. ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ను లక్ష్యంగా చేసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. తాజాగా ఇరాన్ తన ప్రతిదాడి తీవ్రతను పెంచింది. బాలిస్టిక్ మిసైళ్లతో విరుచుకుపడుతోంది. ఈ ఉదయం ఇజ్రాయిల్పై ఇరాన్ భీకర దాడికి దిగింది. ఈ క్షిపణి దాడిలో బీర్షెబాలోని సొరోకా ఆసుపత్రి పూర్తిగా ధ్వంసమైందంటున్నారు. ఈ మిసైల్ నేరుగా ఆసుపత్రి పైన ఢీకొట్టింది. ఫలితంగా భవనం నేలమట్టమైపోయింది. నిప్పులు చిమ్ముతూ దూసుకొచ్చి బాలిస్టిక్ మిసైల్ నేరుగా ఆసుపత్రి భవనాన్ని తాకింది. ఆ వెంటనే పెద్ద శబ్దం చేస్తూ భవనం నేలమట్టమైపోయింది. పలువురు పేషెంట్లు తీవ్రంగా గాయపడ్డారు. దీంతోపాటు టెల్ అవీవ్, రమత్ గాన్, హాలోన్లలో కూడా క్షిపణి దాడులు సంభవించినట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ తెలిపింది. టెల్ అవీవ్ దక్షిణాన ఉన్న హాలోన్లోని ఓ నివాస భవనంపై మిసైల్ పడడంతో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వోల్ఫ్సన్ మెడికల్ సెంటర్ తెలిపింది. ఇక రమత్ గాన్లో జరిగిన దాడిలో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారని హిబ్రూ మీడియా పేర్కొంది. 24 గంటల వ్యవధిలో ఇరాన్ తన ప్రతిదాడులను తీవ్రతరం చేసిందని, సుమారు 20 బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించినట్లు వివరించింది. సొరోకా ఆసుపత్రిపై దాడి చోటు చేసుకోవడం తీవ్రంగా పరిగణించాల్సిన విషయమని ఐడిఎఫ్ పేర్కొంది. సొరోకా ఆసుపత్రిలో ప్రమాదకరమైన కెమికల్స్ లీకేజ్ ఏర్పడినట్లు ఇజ్రాయెల్ ఛానల్ 12 తెలిపింది. ఈ అనుమానంతో ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఖాళీ చేస్తున్నారని వెల్లడించింది. ఆసుపత్రిపై దాడి పట్ల ఇజ్రాయెల్ ఆరోగ్య శాఖ మంత్రి యూరియల్ బూసో ఘాటుగా స్పందించారు. దీన్ని ఉగ్రవాద చర్యగా అభివర్ణించారు. ఇరాన్ గీత దాటిందని, దానికి తగిన మూల్యాన్ని చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. అమాయక పౌరులు, డాక్టర్లు, మెడికల్ స్టాఫ్ అందరూ కూడా ఇరాన్ను ఉద్దేశపూర్వకంగా లక్ష్యంగా చేసుకుందని ఆరోపించారు.